Ekam Yatra వారి కాశీ అయోధ్య యాత్ర కార్తీక పౌర్ణమి స్పెషల్ అండి. కార్తీక పౌర్ణమి రోజు కాశీలో ఉండే మహోన్నత అవకాశం. గతంలో ఎన్నో యాత్రలు సక్సెస్ చేసిన Ekam Yatra tours and travels అండి. కావాలంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో గతంలో వెళ్ళిన వీడియో యొక్క link అనేది ఉంటుంది, చూడండి. ఇక్కడ వచ్చేసి కాశీలో దర్శనాలు, హారతులు, కాశీలో సర్వదర్శనాలు, లోకల్ మణికర్ణిక స్నానం, గయా బుడ్గాయ శక్తిపీఠం, త్రివేణి సంగమం శక్తిపీఠం, అయోధ్య రామదర్బార్, నైమిశారణ్యం సత్యనారాయణ వ్రతం, చక్రతీర్థం, గోమతి నది స్నానం, రుద్రకుండు. AC rooms booking, food provide, local sight scenes, AC travelling, receiving, dropping ఏర్పాటు చేయబడును. ఈ యాత్ర యొక్క స్టార్టింగ్ డేట్ వచ్చేసి వీడియోలో చూడండి, 2వ తేదీ నవంబర్ 2025. రిటర్న్ డేట్ అనగా తిరుగు ప్రయాణం వచ్చేసి 8వ తేదీ నవంబర్ 2025. ఇక ప్రైజ్ విషయానికి వచ్చినట్లయితే ట్రైన్ యొక్క ప్యాకేజ్ వచ్చేసి 28,000, ఫ్లైట్ యొక్క ప్యాకేజ్ వచ్చేసి 38,000. Tours and travels business opportunity కూడా ఉంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోలో నెంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు అనేవి తెలుసుకోండి.